ఈ వ్రతం ఏ సమయంలో చేసుకుంటే మనకి అద్భుతమైన యోగం కలుగుతుంది అనే విషయాన్ని అయితే మనం తప్పనిసరిగా తెలుసుకోవాలండి. ప్రతి సంవత్సరం మనకి నాలుగు శుక్రవారాలు వస్తాయి, కానీ ఈ సంవత్సరం మనకి ఐదు శుక్రవారాలు కలిసి వచ్చాయి. ఎంతో విశిష్టమైనది. అయితే ఈసారి మనం మూడో శుక్రవారం ఎనిమిదో తారీఖున మనం వరలక్ష్మి వ్రతాన్ని అయితే ఆచరిస్తున్నాం కదా. ఈ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి, ఏ టైంలో ఆచరిస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి అనే విషయం చాలామందికి సందేహం వస్తుంది, చాలామంది వరకు తెలియదు కూడా. అయితే మనం పంతులు గారు చెప్పిన మాట ఏంటి, ఇది మా ఈ సమయంలో చేసుకున్నట్లయితే మనకు అద్భుతమైన యోగం అయితే కలుగుతుందట. ఈ వరలక్ష్మీదేవి పూజ అన్నది ఈ సమయంలో మనం ఆచరించినట్లయితే ఈ విశిష్టమైన లక్ష్మి అనుగ్రహం అయితే కలుగుతుందట. నిజానికి శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి పూజకు అద్భుతమైన రోజే. కానీ శ్రావణ శుక్రవారం మాత్రం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు చేసే వ్రతాన్ని వరలక్ష్మి వ్రతంగా మనం చెప్తూ ఉంటాం. ఇది ఈ సమయంలో జరుపుకుంటే అద్భుతమైన ఫలి ఫలితాలు కలుగుతాయి అనే విషయంకి వస్తే, మొదటగా మనకి నాలుగు లగ్నాలు ఉంటాయి. స్థిర నాలుగు స్థిర లగ్నాలని ఉంటాయి. ఈ నాలుగు స్థిర లగ్నాల్లో మూడు స్థిర లగ్నాలు వరలక్ష్మి పూజకు శ్రేష్టమైనవట. అందులో మనం మొట్టమొదటిగా పూజ ఆచరించవలసిన టైమింగు సింహలగ్నం. ఈ సింహలగ్నం అన్నది ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాలకు మొదలవుతుందట. అలాగే ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు కూడా ఇది కొనసాగుతుందట. ఈ మధ్యకాలంలో మనం పూజ చేసి అమ్మవారికి అర్చించడం కానీ నైవేద్యం సమర్పించడం కానీ చేసినట్లయితే మనకి అద్భుతమైన లక్ష్మీ యోగం కలుగుతుందట. అలాగే రెండో యోగం వృశ్చిక లగ్నం. ఇది మధ్యాహ్నం ఒంటి గంట పంతొమ్మిది నిమిషాలకు మొదలయ్యి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకు పూర్తవుతుంది. అలాగే కుంభలగ్నం సాయంత్ర కాలంలోని ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకైతే మొదలయ్యి రాత్రి తొమ్మిది గంటల ఆరు నిమిషాలకైతే పూర్తవుతుంది. కాబట్టి ఈ మూడు లగ్నాల్లోనే మనం ఏ లగ్నంలోనే చేసుకున్నా కూడా అద్భుతమైన ఫలితాలే కలుగుతాయి. అయితే ఎక్కువగా మనం సింహ లగ్నంలోని పూజ ఆచరించినట్లయితే మహా అద్భుతమైన ఫలితం కలుగుతుందని, ఆ ఇంట్లో లక్ష్మి సిరి సంపదలు వృద్ధి చేస్తుందని కూడా మన పండితులు చెప్పిన ఒక మంచి మాట అండి. ఎవరికైనా ఈ విషయం నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.